రియల్ డమాల్, అమ్మకాలు జరగక ఆందోళనలో రియాల్టర్లు. గత త్రైమాసికలో నలభై తొమ్మిది శాతం తగ్గిన ఇళ్ల విక్రయాలు. hydra మూసి ప్రక్షాళన వల్ల కొనుగోలు తగ్గుముఖం. ఆఫీస్ లీజింగ్ కూడా అధాపాతాళానికి. కాంగ్రెస్ అస అసమర్థ పాలన వల్లే పతనం. B R S working president K T R. Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం డమాల్ అయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శించారు. ఈ మేరకు శుక్రవారం ఎక్స్లో ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో పదేళ్ల కేసీఆర్ పాలనలో సౌభాగ్యనగరం, పదిహేను నెలల అసమర్థత కాంగ్రెస్ పాలనలో అభాగ్యనగరం hydra, మూసీ ప్రక్షాళన పేరుతో హైదరాబాద్లో తగ్గిన ఇళ్ల కొనుగోలు. అసలు రియల్ ఎస్టేట్ అనేది మొత్తానికి మొత్తంగా ఈ గుంపు మేస్త్రి రియల్ ఎస్టేట్లో అద్భుతంగా నేను రాణిస్తా, నాకు రియల్ ఎస్టేట్ మీద ఉన్న పట్టు తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి లేదని చెప్తాడు. తెలంగాణలో రేవంత్ సర్కారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ రంగం అనేది కంప్లీట్గా అసలు కొనుగోళ్ళు అనేది తగ్గినాయి, కొనుగోళ్ళు తగ్గినాయి. అలాగే ఇప్పుడు వ్యవసాయ భూమి కూడా ఎక్కడన్నా ల్యాండ్స్ కొనాలన్నా ఏది కొనాలన్నా ఈ భయానికి ఎక్కడ hydra తీసుకొస్తాడో, ఎక్కడ మూసి ప్రక్షాళన చేస్తాడో అన్న భయంతో ఎక్కడ కూడా తగ్గించడం లేదు. ఇప్పుడు ఇక ఇవి ఇట్లా ఉండగానే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచుతాడట. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచి ఏం ఉపయోగం? నీకు మార్కెట్ వాల్యూ భూములు మొత్తం తగ్గిన తర్వాత రీ నీకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచినా కూడా ఉపయోగం లేదు. ఈ రేవంత్ సర్కారు ఉన్నంత వరకు అయితే భూములు ఇండ్లు ఖచ్చితంగా అయితే కొనరిగా.